శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భౌత్య మన్వంతరం. క్రోష్టుకి మనం ఇంతవరకు 13 మన్వంతరాల గురించి చెప్పుకున్నాం. ఇక 14వ మన్వంతరం గురించి చెబుతాను వినము. అంగీరస మహర్షికి భూతి అనే కుమారుడు పుట్టినాడు. అతడు తపస్శాలులలో శ్రేష్ఠుడు. అతడు కోపశీలి అగట చేత దేవతలు అతనికి భయపడతారు. అతనికి భయపడి సూర్యుడు తన వేడిని తగ్గించుకున్నాడు. చంద్రుడు తన చల్లదనం చూపడు, కానీ విపరీతంగా వీచుటకు భయపడను. అగ్నిహోత్రులు అతిగా ప్రజ్వరిల్లదు. ఆ మునీశ్వరునికి సంతానం లేకపోవట చేత విచారంతో కూడినవాడై తపస్సు చేసుకొనుచుండెను. తన మీద గల భయం వలన సూర్యాదులు ప్రతాపం లేనివారగట చూసి తన తపస్సు తగ్గించుకున్నాడు. తర్వాత అతని అన్నగారు సువర్చస్సు అన్నడి తపోధనుడు యాగం చేసి వారిని పిలిచెను. అతడు అక్కడి నుంచి వెళ్తూ తన శిష్యుడైన శాంతిని తన అగ్నులను కాపాడుచుండమని చెప్పి నియమించాడు. శాంతి ఒకనాడు పువ్వుల కొరకు వెళ్ళి తిరిగి వచ్చినాడు. ఇంతలోనే అగ్నులు శాంతించినవి. అతడు తన మనసులో మిక్కిలి విచారిస్తూ ఈ విధంగా దుఃఖించినాడు. అయ్యో, ఎంతటి పాపకార్యం చేశానో! నా గురువుగారి పేరు విన్నంతనే దేవతలు కూడా భయపడతారు. అటువంటి గురువు నేను చేసిన ఈ పనికి నన్నేమి చేయునో కదా అని మిక్కిలి దుఃఖించాడు. అగ్నులు శాంతించినందువల్ల దుఃఖం తప్పదు. వేరుగా అగ్నిని తెచ్చి వెలిగిస్తే ఆ విషయం గురువుగారు వెంటనే గ్రహిస్తారు. అందువల్ల నేను చేసిన ఈ తప్పుకు మరింత శిక్ష తప్పదు. కాబట్టి అగ్నిహోత్రుని ఆరాధించుట తప్పదు అని తలుస్తూ అగ్నిదేవుని అనేక రీతులుగా ప్రస్తుతించినాడు. అగ్నిదేవుడు అతని యందు ప్రసన్నుడై ఇట్లు పలికినాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నీకు గల భయభక్తి వినయాలకు నేను మిక్కిలి సంతోషించి తిని. నీకు కావలసిన వరాలు కోరుకొనుము అని చెప్పగానే శాంతి మిక్కిలి ఆనందిస్తూ, ఓ దేవా, నా తప్పు వల్ల నా గురువు యొక్క అగ్నిహోత్రం చల్లారింది. అందువల్ల గురువుగారు నన్ను శపిస్తారని భయపడుతున్నాను. కాబట్టి నీవు పూర్వం వల్లనే ప్రకాశిస్తూ ఉండవలెను. నా గురువుగారికి సంతానం లేనందున విచారించను. కాబట్టి గుణవంతుడైన కుమారుడు పుట్టినట్లు దయచూడమని అగ్నిహోత్రుని ప్రార్థించగా అంతటి శాంతి యొక్క పవిత్రమైన భావాలకు మెచ్చుకొని అగ్నిదేవుడు, అయ్యా, నీవు కోరిన వెల్లా గురువుగారికే సంబంధించినవి కదా. నీ కోరికలేమిటో చెప్పుము, నెరవేరుస్తాను. నీ గురువుకు కలిగే కుమారుడు భౌత్యుడు అను పేరుతో మనవై రాజ్యచక్రాన్ని పరిపాలించగలడు. నీ గురువు ఆ కుమారుని యందు దయ కలిగి సమస్త భూతముల యందు కూడా దయగలవాడగును అని చెప్పి అగ్నిహోత్రుడు మాయమైనాడు. తన గురువుగారి అగ్నులను చేరుకోగానే అవి అన్నీ చక్కగా పూర్వం వలె ప్రజ్వరిల్లుచుండెను. అందుకు శాంతి మిక్కిలిగా సంతోషించినాడు. యాగం పరిసమాప్తయ్యను. భూతి తన ఆశ్రమానికి వెళ్ళి చూడగా శాంతి ఎదురేగి గురువుగారికి నమస్కరించాడు. భూతి తన శిష్యులతో ఇట్లు చెప్పినాడు. కుమారా, ఇది మిక్కిలి ఆశ్చర్యకరం. నాకు ఈ రోజున నీయందు కాకుండా అన్ని ప్రాణులయందు కూడా దయాశాంతి కలిగాయి. ఇందుకు గల కారణం తెలియకున్నది అని చెప్పగా శాంతి జరిగిన కథంతా గురువుగారికి సవివరంగా తెలియజేశాడు. భూతి ఆ విషయమంతా గ్రహించి శిష్యునికి 4 వేదాలు, 6 వేదాంగాలు సమగ్రంగా బోధించాడు. కొంతకాలానికి భౌత్యుడు అని పేరు గల మనువు పుట్టి పెరిగి పెద్దవాడై ప్రజలను పరిపాలించినాడు. చాక్షుషులు, కనిష్ఠులు, పవిత్రలు, భ్రాజిరులు, ధారావృకులు అను 5 రకాల దేవతలుండరి. శుచి అనేవాడు ఇంద్రుడయ్యను. అగ్నిధ్రుడు, అగ్నిబాహుడు, శుచి, ముక్తుడు, మాధవుడు, శుక్రుడు, అజితుడు అనువారులు సప్తర్షులైనారు. గురువు, గభీరుడు, ప్రజ్ఞుడు, ప్రధ్నుడు, తరస్వినగ్నుడు, ప్రీతిమంత్రుడు, ప్రవీరుడు, విష్ణువు, సంక్రందనుడు, తేజస్వి, సుబలుడు అను పేర్లు కలవారు మనువు యొక్క కుమారులైనారు. ఇట్లు ఈ యుగ మన్వంతరం ప్రవర్తిల్లగలదని మార్కండేయ మహాముని క్రోష్టుకి తెలియజేసినాడు. ఓం శాంతి శాంతి శాంతి.